అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. టిప్పర్ను వెనక నుంచి వేగంగా ఢీకొన్న కారు. ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురు మృతి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్దకు పెద్ద ఎత్తున తరలివచ్చిన నియోజకవర్గ ప్రజలు. సమస్యల పరిష్కారం కోసం వినతులను సమర్పించిన బాధితులు. వెంటనే పరిష్కరించాలని అధికారులకు ఆదేశం. కుప్పం వైసీపీకి భారీ ఎదురుదెబ్బ. మున్సిపల్ చైర్మన్ పదవికి తెదేపా కైవసం. పది మంది కౌన్సిలర్లను సస్పెండ్ చేసిన వైసీపీ. కాశ్మీర్లో భారతీయులపై జరిగిన హత్యాకాండకు నిరసనగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ. పెద్ద ఎత్తున హాజరైన మహిళలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆదివారం సాయంత్రం మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో మొన్న కాశ్మీర్ నందు భారతీయులపై ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న హత్యాకాండను నిరసిస్తూ మృతి చెందిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి బెంగళూరు బస్టాండ్ మీదుగా టౌన్ బ్యాంక్ సర్కిల్ వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మైనారిటీలు పెద్ద ఎత్తున మహిళలతో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు town bank chairman Nadendla Vidyasagar, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు, క్రిస్టియన్ సెల్ నాయకులు భక్తవత్సలం, మైనార్టీ నాయకులు ఎస్ఎం రఫీ, ఎస్ఏ మస్తాన్, రాష్ట్ర హజ్ కమిటీ మెంబర్ పఠాన్ ఖాదర్ ఖాన్, జనసేన నాయకులు రామాంజులు, దారం అనిత, పోతపోలు సుధాకర్, పూల మురళి, మాజీ ఎంపీటీసీ లక్ష్మణ, రామకృష్ణాచారి, బాబు నాయుడు, గంగారపు నవీన్ కుమార్, ఆర్జే వెంకటేష్, చింటూ, నాగమణి, జాఫరునిషా పెద్ద ఎత్తున ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
దేశం కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన దేశమే మన సర్వస్వం. పార్టీల కన్నా, కులాల కన్నా, మతాల కన్నా, అన్నిటికన్నా ముఖ్యం మన దేశం. మన దేశం ఉంటే మనం ఉంటాము, మన దేశం లేకపోతే మనం ఎవరు ఉండలేము. కొంతమంది దీనికి రాజకీయాలు చేసిన చేయాలని చూస్తున్నారు, సిగ్గు లేకుండా బతుకుతున్నారు. వాళ్లకు సరైన జవాబు చెప్పే అవసరం ఉంది. అందుకోసం నేను తెలియజేస్తున్నాను, మా మహిళా అక్క చెల్లెలు చూడండి, వాళ్ళు వాళ్ళ ఇళ్లల్లో పనులు వదిలేసి అన్నా మేము ఉన్నాము మీతో, మేము కలిసి నడుస్తామని చెప్పి ఇళ్లల్లో వదిలేసి మా మహిళా అక్క చెల్లెలందరూ నాతో కలిసి నడిచారు. మా పార్టీకి సంబంధించిన నాయకులు, జనసేనకు సంబంధించిన నాయకులు, మా అదే కాకుండా మైనార్టీ నాయకులు అందరూ ఇంత పెద్ద ఎత్తున విచ్చేశారు. ఇదే భారతదేశ బలం, ఇదే భారతదేశ బలం.
అదే బలం అహంకారంతో తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశం మా ఐక్యతే మా సర్వస్వం. మేమందరం కలిసి ఉన్నంత వరకు మీరు ఎవరు ఏమి చేసుకోలేరు. రేపు మమ్మల్ని విడదీయాలంటే మీరు మా కాలి మసి అయిపోతారు. ఎట్టి పరిస్థితుల్లో మా ఐక్యతకి ఎవరు కూడా ఏం చేయలేరు. తప్పకుండా భారతదేశం కోసం పుట్టాము, భారతదేశం కోసమే ప్రాణాలు త్యాగం చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ,
గౌరవంగా ఈరోజు బయట ఊర్లో ఉన్నారు, అక్కడి నుంచి వచ్చేళ్ళకి ఈరోజు తెల్లవారు వచ్చారు. ఫస్ట్ వస్తానే ఆయన మాట్లాడిన మాటలేమంటే, మన బిడ్డలు తల్లిదండ్రులు పొట్ట పెట్టుకున్నారు ఈ టెర్రరిస్టులు, వీళ్లకు మనం నిరసన తెలియజేయాలా అనే కార్యక్రమము ఈరోజు మనం మొదలు పెట్టాం. భారతదేశంలో పౌరులందరూ కూడా నీతుంది. అక్కడ టూరిజానికి పిలుచుకుపోయిన వ్యక్తులు riding, race riding, horse riding అని వాళ్ళు ముస్లిమ్స్ పోయి అడ్డం పడినారు టెర్రరిస్టులకు. వాళ్ళను కూడా హతమార్చారు. మన భారత ముస్లిం మైనారిటీ వాళ్ళను ఇంకొక జంటను ఇట్లా అతుక్కొని వాళ్ళ ఇంటికి పిలుచుకొని పోయి అక్కడుండే ముస్లిమ్స్ జాగ్రత్తగా రూమ్ పిలుచుకుపోయి వాళ్ళను వాళ్ళ ప్లేస్ పంపించిన ఘనత.
అనంతనాగ్ జిల్లా పుల్వామాలో ఆనాడు ముష్కరులు, పాకిస్తాన్ ముష్కరులు అమాయకులైన టూరిస్టులను బలి తీసుకున్న విధానానికి నిరసనగా మదనపల్లెలో షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారి నేతృత్వం కింద ఈ రోజు ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలతో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. మొట్టమొదటి నుండి మన దాయాది దేశమైన పాకిస్తాన్ మనల్ని ఇబ్బంది పెట్టడానికి సాక్షాత్తు మన సమగ్రతను దెబ్బతీస్తూ భారత పార్లమెంట్ మీద దాడి చేశారు. ముంబైలోని తాజ్ హోటల్ మీద దాడి చేశారు, సైనికుల మీద దాడి చేశారు. ఈ విధంగా అమాయకులైనటువంటి వ్యక్తులను
మంది గాయపడి అరవై మంది ఈ యొక్క బలికి దాడికి బలయ్యారు. ఇక్కడ హుసేన్ అనే ముస్లిం అతను ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాన్ని క్షేమంగా వాళ్ళ ఇంట్లోకి చేస్తే ఆ కుటుంబ సభ్యులు ఈ రోజు మమ్మల్ని ముస్లింలే కాపాడని చెప్తున్నారు. దీనికి హుసేన్ గారికి మనం ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తూ, ఇక్కడ హిందూ ముస్లిం సర్వ కులాలు ఉన్నా కూడా మనందరం భారతీయులం, అవునా కదా? భారతీయులం. మన మన మనం దేశం మీద దాడొచ్చారంటే మన ఇంటి మీద దాడొచ్చినట్టే. సో మనందరం కూడా సమిష్టిగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండే మనందరం ప్రతి ఇంటి నుండి ఒక్కొక్కరిని పంపించడానికి రెడీ అవుదాం. యుద్ధం ప్రకటించాలి. యుద్ధం ప్రకటిస్తే మనందరం అండగా ఉందాం. అలాగే మహిళలు కూడా ఈ రోజు మేము కూడా సిద్ధమని మొన్న.
దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు.
ఈ భారతదేశంలో ఉన్న మనమందరం కూడా భారతీయులమే. తర్వాతనే వారి వారి కులాల ప్రకారం, వారి వారి మతాల ప్రకారం మనం ఉంటాం. మనమందరము కూడా స్వతంత్ర భారతదేశంలో ఈ యొక్క పరిపాలనలో మనము కొనసాగుతున్నాం. కాకపోతే ఈరోజు జరిగినట్టు కాశ్మీర్లో జరిగినటువంటి ఆ సంఘటన గురించి అందరి మనసులు కలిచివేశాయి. కారణం ఏమంటే కుల మతాలకు అతీతంగా వారిని ఎంతగానో హింసించారు. మరి ఈ టెర్రరిస్టులకు
పైన జరిగినటువంటి మారణకాండకు నిరసనగా ఈరోజు మదనపల్లిలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా, ప్రజలందరూ కూడా సంఘీభావం తెలుపుతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ముష్కరులు తుదముట్టించాలని, ఇలాంటి మళ్ళీ తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకూడదని చెప్పేసి, కాదు కూడా ఇదే వాళ్ళకు చివరి అవకాశం, చివరి దశ కూడా వాళ్ళంతకు వాళ్ళు కలగజేసుకున్నారు. ప్రతి సంవత్సరం కూడా.
ఉగ్రవాదుల దాడిలో మన దేశ పౌరులు చనిపోయినటువంటి సందర్భంగా మదనపల్లి నియోజకవర్గంలో పెద్దలు, గౌరవనీయులు, మనందరి అభిమాన నాయకులు ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు శాంతియుత ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి వ్యక్తులను చూసి ఎక్కువగా బాధపడింది ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీ వర్గాలు.
పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కోనపరెడ్డిపల్లి వద్ద తిరుపతి నుండి చిత్తూరు వైపు వెళుతున్న కారు అదే దిశలో వెళుతున్న లారీని వెనుక నుంచి ఢీకొట్టింది. ఘటనా స్థలంలోనే కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు పురుషులు, ఇద్దరు మహిళలు, ఒక చిన్నారి మృతి చెందారు.
ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జు అయింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అతి వేగమే ప్రమాదానికి కారణమని అనుమానిస్తున్నారు. ఈ ఘటనతో హైవేపై కొంతసేపు ట్రాఫిక్ అంతరాయం కలిగింది.
సోమవారం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్థానిక ఎన్వీఆర్ లేఅవుట్ నందు మున్సిపల్ పార్క్ ను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. పార్క్ నిర్వహణ పరిశుభ్రత పట్ల మున్సిపల్ సిబ్బంది మరింత మెరుగైన అందించాలని కోరారు.
అనంతరం బెంగళూరు బస్టాండ్ నందుగల మురికి రోడ్డుపైకి వస్తుండటంతో స్థానికులు ఫిర్యాదుతో సంఘటనా స్థలానికి వెళ్లి మురికి నీటి కాలువలను పరిశీలించారు. మున్సిపల్ కమిషనర్ ప్రమీలతో ఫోన్లో మాట్లాడి బెంగళూరు బస్టాండ్ కూడలిలో కొత్తగా మురికి నీటి కాలంలో నిర్మించి సమస్యను పరిష్కరించాలని సూచించారు. స్థానిక త్యాగరాజు వీధి కోటబడి స్కూల్ ప్రహరీ గోడ కూలిపోవడంతో ఇద్దరు చిన్నారులు ఇంటి దగ్గర ఆడుకుంటున్న సందర్భంలో ప్రాణాపాయం నుంచి తప్పించుకొని స్వల్ప గాయాలతో బయటపడ్డారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్థానిక కౌన్సిలర్ని కలిసి రామకృష్ణతో కలిసి సంఘటనా స్థలానికి చేరుకొని చిన్నారులను పరామర్శించి కూలిన గోడను వెంటనే నిర్మించి పాత ప్రహారీని తొలగించాలని అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, మల్లికార్జున నాయుడు పాల్గొన్నారు.
వెనక భాగంలో ఏదైతే ఈ గోడ యాక్సిడెంట్ అయ్యిందో దీనివల్ల దాదాపు ఇద్దరు చిన్నారులకు మంచి దెబ్బ, ముగ్గురు చిన్నారులకు మంచి దెబ్బలు తగిలినాయి. దేవుడు కరుణించినాడు, లేకపోతే ఇంత పెద్ద గోడ పడిపోవడం, ఇంత చిన్న దెబ్బలతో బయటపడడం అనేది అది ఒక మిరాకిల్. అది ఏది ఎట్లయినా కానీ వాళ్ళకు కావాల్సిన ఆరోగ్యరీత్యా ఎంత హాస్పిటల్ ఖర్చు అయినా కూడా తప్పకుండా అది మేమే భరిస్తూ, వాళ్ళకి ఇంకా బిల్లులు ఏమైనా సరే సీఎంఆర్ఎఫ్లో కూడా ఇస్తూ, ఇదే కాకుండా ఈ గోడ తక్షణం పై గోడ కూడా వీక్ ఉంది, గోడ అంతా రిమూవ్ చేసేసి కొత్త గోడ నిర్మించి ఇక్కడున్న ఎవరికైతే ఇంటి ఇంట్లో వాళ్ళకి ఏదైనా డ్యామేజ్ జరిగిందో, పిల్లలకి డ్యామేజ్ జరిగిందో పిల్లలకు పూర్తిగా పూర్తిగా ఆర్థికంగా అన్ని విధాలుగా ఆదుకోవాలని ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఇది ఏదైతే జరిగిందో దీనికి ఇప్పుడే తక్షణం ఈ గోడ కట్టించి రేపు మళ్ళీ చిన్నపిల్లలు ఇటు పక్క ఆడ కింద పడకుండా. ఎన్వీఆర్ లేఅవుట్ పార్క్లో విజిట్ చేయడం జరిగింది. పార్క్ మెయింటెనెన్స్ జీరో ఉంది. ఇక్కడ ఏం పట్టించుకునే నాదుడే లేకుండా పోయింది, దిక్కులేని పార్క్ అయిపోయింది. ఆ రోజు ఈ పార్క్ పూర్తిగా డెవలప్ చేసి నేను ఎట్లా ఇచ్చానంటే, ఒక మనుషులు ఎవరైనా వస్తే చాలా సంతోషంగా ఇక్కడ ఉండేటట్టుగా ఉన్నారు. పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ వచ్చి ఈవినింగ్ టైం చాలా ఉండేది. ఇది ఎట్లా ఉండదంటే ఇది దిక్కులేని ఏదో పాడు పడిపోయిన పార్క్ ఉన్నట్లుంది. ఇది ఏమి తక్షణం ఎవరైతే ఇన్ఛార్జ్ సీనా ఉన్నారో వాళ్లకు కమిషనర్ గారికి ఆదేశాలు చెప్పడం జరిగింది. ఇది పూర్తిగా మళ్ళా బ్యూటిఫికేషన్ చేయాలా, పెయింటింగ్ చేయాలా, పూర్తి స్థాయిగా పార్క్ హంగులన్నీ ఏ విధంగా ముందున్న ఆ విధంగా పెట్టి పార్క్ డెవలప్ చేయాలి. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో దానిపైన చర్యలు ఉంటాయి. సీరియస్గా చెప్తున్నాను. ఇది పబ్లిక్ అసెట్. ఇది ఈ అసెట్కి కాపాడే బాధ్యత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ అధికారులది, పాలకంలో ఉన్న మాది. అందుకోసం తప్పకుండా ఎవరైతే అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో ఎన్వీఆర్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఈరోజు మాట్లాడతాం, మాట్లాడి దీన్ని పూర్తిగా గాడిలో పెడతామని తెలియజేస్తాం.
సమాజ సేవకు ప్రతి ఒక్కరూ పునరంకితం కావాలని దాత్రి ఫౌండేషన్ వ్యవస్థాపకులు doctor Swathi Chakrapani, Chaitanya service society వ్యవస్థాపకులు ఎంపీ ఆనందన్ పిలుపునిచ్చారు. సోమవారం పాత్రికేయుడు ఈశ్వర్ రెడ్డి కుమారుడు నిశాంత్ రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని ఉదయం చైతన్య సర్వీస్ సొసైటీలో అల్పాహారం, మధ్యాహ్నం ఆనంద నిలయం నందు భోజన సదుపాయం కల్పించారు.
ఈ సందర్భంగా డాక్టర్ స్వాతి చక్రపాణి ఎంపీ ఆనందంలో మాట్లాడుతూ సమాజంలో నిరాదరణకు గురైన వృద్ధులు, చిన్నారులకు తమ సంస్థల యందు ఆలన పాలన చూస్తున్నామని, ఇందుకు దాతల సహకారం మరువలేనిది అని తెలియజేశారు. అదేవిధంగా ఈశ్వర్ రెడ్డి, రేవతిలు తమ పిల్లల పుట్టినరోజు వేడుకలను నిడారంభరంగా జరుపుకొని స్వచ్ఛంద సంస్థల సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యులు కావడం ప్రశంసనీయమన్నారు. అనంతరం ఈశ్వర్ రెడ్డి, రేవతిలు మాట్లాడుతూ మనకు తెలియకుండానే ఎంతో సొమ్మును వృధా చేస్తుంటామని, మనకున్న దాంట్లో ఎంతో కొంత సేవా కార్యక్రమాలకు వినియోగిస్తే ఆ సంతోషమే వేరన్నారు. అదేవిధంగా చైతన్య సర్వీస్ సొసైటీ ఆనంద నిలయంలో సౌకర్యాలు బేషుగ్గా ఉన్నాయని కితాబునిచ్చారు. భవిష్యత్తులో ఈ సంస్థలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Chaitanya service society general secretary Kavitharani, Ananda Nilayam సిబ్బంది పాల్గొన్నారు.
నియోజకవర్గ నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన ప్రజలు సోమవారం ఎమ్మెల్యే ఇంటి వద్ద తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాలను సమర్పించారు.
తన వద్దకు వచ్చిన ప్రజల సమస్యలను అధికారులతో మాట్లాడి వెంటనే పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో సమస్యలు పేరుకుపోయాయని, ప్రజల సమస్యలు పట్టించుకున్న నాదుడే లేకుండా పోవడంతో పెద్ద ఎత్తున సమస్యలు మూలన పడి మూరుగుతున్నాయని, వాటి పరిష్కారానికి అధికారులు తనతో కలిసి రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లె డివిజన్ పరిధిలో మనుషులు వన్యప్రాణుల ఘర్షణలు తగ్గించేందుకు మదనపల్లె డివిజన్ అటవీ శాఖ సిబ్బందికి వన్యజీవన నిపుణురాలు డాక్టర్ షిరీన్ లారెన్స్ ప్రత్యేక శిక్షణ అందించారు.
ఈ సెక్షన్లో వన్య ప్రాణులను శాంతింపజేయడానికి ఉపయోగించే బ్లో పైప్ మరియు డార్టింగ్ గన్ వాడకంపై ప్రయోగాత్మకమైన సూచనలు ఇవ్వబడ్డాయి. ఈ కార్యక్రమం ప్రాథమికంగా మనుషులు వన్యప్రాణుల మధ్య ఘర్షణను నివారించటం, ప్రాణి మరియు మానవ బాధ్యతను నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుంది. డాక్టర్ లారెన్స్ ఈ శిక్షణ ద్వారా సిబ్బందికి ప్రమాదకర పరిస్థితుల్లో వన్యప్రాణులను సురక్షితంగా నిర్వహించే పద్ధతులు, శాంతింపజేసే సాంకేతికతలను నేర్పారు. ఈ సెషన్ నిర్వహించడం వల్ల అన్ని స్థాయి సిబ్బందికి స్పష్టత కలిగింది. మదనపల్లిలో చిరుతపులులు మొదలైన వన్యప్రాణులతో మానవుల మధ్య ఘర్షణలు తరచుగా నమోదవుతున్నాయి. ఇలాంటి సందర్భాల్లో సిబ్బంది త్వరితమైన, ప్రభావవంతమైన చర్యలు తీసుకోవడానికి ఈ శిక్షణ సహాయకరంగా ఉంటుందని అటవీ అధికారులు తెలిపారు.
వైసీపీ ప్రభుత్వంలో మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న కుప్పంను మున్సిపాలిటీ పరిధిలోకి తీసుకువచ్చి ఎన్నికలు నిర్వహించిన వైసీపీ నేతలు తెలుగుదేశంకు కంచుకోటగా ఉన్న కుప్పం మున్సిపల్ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని కుప్పం ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి ఎన్నికల్లో ఆధిక్యం సాధించి వైసీపీ జెండా ఎగరవేశారు.
తెలుగుదేశం అధికారంలోకి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా సమీకరణాలు మారాయి. ఈ తరుణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో ఎలాగైనా తెలుగుదేశం పాగా వేయాలని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పావులు కదిపి మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. నేడు నిర్వహించిన బల నిరూపణలో ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు ఉన్న మున్సిపాలిటీలో పద్నాలుగు మంది టీడీపీకి మద్దతు తెలిపారు. దీంతో ఐదో వార్డు కౌన్సిలర్ సెల్వరాజ్ చైర్మన్ గా ఎన్నికయ్యారు. పద్నాలుగు మంది సభ్యులు ఉన్న వైసీపీ నుంచి నలుగురు సభ్యులు తెలుగుదేశంలో చేరారు. దీంతో నేడు జరిగిన ఎన్నిక లాంఛనమే అయ్యింది. మున్సిపల్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి చెందిన సెల్వరాజు ఎన్నిక కావడంతో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఆవరణం వెలుపల టీడీపీ నేతలు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు.
చూసి ఇటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో మేము భాగస్వాములు అవ్వాలని చెప్పనేసి కౌన్సిలర్ మిత్రులందరూ చాలా మంది పక్క పార్టీ నుంచి వచ్చి మేము అంతకుముందు తెలుగుదేశమే, చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు ప్రాణం, చిన్న చిన్న స్థానిక కారణాల వల్ల మేము బయటికి వెళ్ళటమే కానీ ఆయన అంటే మాకు అపారమైన గౌరవం, ప్రేమ అన్నీ ఉన్నాయి. మా కుప్పం ఈరోజు ఈ విధంగా ఉందంటే కారణం, మా జీవితాలు ఈ విధంగా బాగుపడ్డాయంటే కారణం ఆ మహానాయకుడు అని చెప్పనేసి వాళ్ళందరూ వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి రావటం జరిగింది. డాక్టర్ సుధీర్
గారు చెప్పినట్టుగా ఈ కుప్పం పట్టణం ప్రపంచంలోనే ఒక అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఉన్నటువంటి పట్టణాలకు సరిసమానంగా తయారు చేసే కార్యక్రమం ఈ కేవలం మున్సిపాలిటీనే కాదు, మున్సిపాలిటీలో చేరినటువంటి గ్రామాల్లో కూడా పంచాయతీలు కూడా చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఆలోచన ఉంది. అవన్నీ జరిపించడం.
అదే నారా చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో మరొక్కసారి నీళ్లు కారే సమయం ఆసన్నమైంది. కానీ ఈసారి అది బాధతో కాదు, గర్వంతో, ఆనంద బాష్పాలు, విజయ గర్వంతో కుప్పం నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఈ విజయాన్ని చేకూర్చినందుకు ఆయన ఆనంద.
ఇప్పుడు అందరినీ నేను మనస్ఫూర్తిగా కలుపుకొని ఈ మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంత నా శక్తి సామర్థ్యంతో పనిచేసి అందరినీ కలుపుకొని నేను సార్కి మంచి భవిష్యత్తుగా నేను రుణపడి నా ప్రాణం ఉండే.
తంబలపల్లె మల్లయ్యకొండ వద్ద బి కొత్తకోట మండల వాసి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం సోమవారం సాయంత్రం వెలుగు చూడటంతో కలకలం రేపుతోంది.
చేతులపైన కోసుకున్నట్లు గీతలు కనిపించటం, కాళ్లకు వేసుకున్న చెప్పులు అలాగే ఉండటంతో పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. మృతుడు బి కొత్తకోట మండల వాసిగా అనుమానిస్తున్నారు. ఘటనా సమాచారం అందగానే ఎస్ఐ లోకేష్ రెడ్డి మృతదేహాన్ని పరిశీలించి పంచనామా అనంతరం పోస్టుమార్టం కోసం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీకి తరలించి దర్యాప్తు చేపట్టారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science లోని కళాశాల నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు గీక్స్ ఫర్ గీక్స్ సహకారంతో కళాశాల ప్రాంగణంలో ఉత్కంఠ భరితమైన ఇరవై నాలుగు గంటల జాతీయ స్థాయి ఇంటర్ ఇన్స్టిట్యూషనల్ హ్యాకథాన్ ఇంపాసెట్స్ ను విజయవంతంగా నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శివరాజ్ అన్నారు.
ఐక్యరాజ్య సమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను పరిష్కరించే సాంకేతిక ఆధారిత పరిష్కారాలను రూపొందించడానికి పాల్గొనే వారిని ప్రేరేపించటం, స్థిరమైన, స్కేలబుల్ మరియు సామాజికంగా ప్రభావవంతమైన ఆవిష్కరణలను పెంపొందించటం ఈ హ్యాక్థాన్ యొక్క ప్రాథమిక లక్ష్యమన్నారు. ఈ హ్యాక్థాన్లో మొత్తం రెండు వందల నలభై ఆరు మంది డెబ్బై మూడు గ్రూపులుగా, పోటీ బృందాలుగా ఏర్పడి ఇందులో పాల్గొన్నట్లు ఆయన అన్నారు. ఈ హ్యాక్థాన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు machine learning, edtech, health care, agrotech, smart cities, sustainability, environment మరియు స్టూడెంట్ ఇన్నోవేషన్ వంటి కీలక అంశాలపై విద్యార్థులు దృష్టి సారించారు అని అన్నారు. రియల్ టైమ్ ప్రోటోటైప్లను రూపొందించడానికి విద్యార్థులు ఇరవై నాలుగు గంటలు కళాశాలలో పనిచేశారని, కోడింగ్, డిజైనింగ్, వ్యాపార ప్రణాళిక మరియు సామాజిక ప్రభావ ఆలోచనలో వారి నైపుణ్యాలను ప్రదర్శించారు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తీవ్రమైన ప్రాజెక్ట్ డెవలప్మెంట్ సెషన్లు, మెంటర్ ఇంటరాక్షన్స్లు, సాంకేతిక మార్గదర్శకత్వం మరియు పాల్గొనే వారిని ఉత్తేజపరిచేందుకు ఉత్సాహభరితమైన సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Abhishek, Director of Learning, Geeks for Geeks, Bengaluru మాట్లాడుతూ, ఇలాంటి హ్యాకథాన్లు బృందాలు మరియు వ్యక్తులకు ఒకచోట చేర్చి నిర్దిష్ట సమస్యను, తరచుగా కంప్యూటర్ ప్రోగ్రామింగ్ లేదా సాఫ్ట్వేర్కు సంబంధించిన వాటిని పరిష్కరించడానికి ఉపయోగిస్తారు అని ఆయన అన్నారు. హ్యాకథాన్లు వివిధ రకాలుగా ఉంటాయని, అంతర్గత హ్యాకథాన్లు ఇందులో నెట్వర్కింగ్, సహకారం మరియు ఆవిష్కరణలను ప్రోత్సహించే వాతావరణంలో కంపెనీ ఉద్యోగులు పరిష్కారాలను సేకరించి క్రౌడ్ సోర్స్ చేయడానికి అంతర్గత హ్యాకథాన్లు ప్రత్యేకంగా ఉంటాయి. బాహ్య హ్యాకథాన్ ఉద్యోగులకు ప్రత్యేకంగా ఉండే బదులు బాహ్య హ్యాకథాన్లు ప్రజలను ఈ కార్యక్రమంలో చేరమని ప్రోత్సహిస్తాయి. కంపెనీలు కొత్త ఉద్యోగులను కనుగొని ప్రచారం పొందడానికి ఇది ఒక మార్గం. వర్చువల్ హ్యాకథాన్లు అన్ని పాల్గొనే వారిని రిమోట్గా పనిచేయడానికి అనుమతిస్తాయి. ఇది ఖర్చులను మరియు పర్యావరణ ప్రభావాన్ని తగ్గించి ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు ప్రాప్యతను విస్తరిస్తుంది అని అన్నారు. విజేత జట్లకు బహుమతులు అందజేశారు. సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల పుత్తూరు treasury team T Manoj Kumar మొదటి బహుమతి ఇరవై ఐదు వేలు, మిట్స్కో డైనమిస్ కె తిరిశాంక్ రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు, ఎస్వి సెట్ the స్టైవర్స్ పి దినేష్ కుమార్ రెడ్డికు మూడవ బహుమతి పదిహేను వేల రూపాయలు, SV set I O T squad Y Sasidhar రెడ్డిను నాలుగవ బహుమతి పదివేల రూపాయలు, మిట్స్ కళాశాల మైల్స్ వర్త్ సి బాలాజీ ఐదవ బహుమతి ఐదు వేల రూపాయలు మొదలైనవి పొందినట్లు ఆయన అన్నారు. ఇటువంటి వినూత్న మరియు విద్యార్థి కేంద్రీకృత కార్యక్రమాలను నిర్వహించడంలో నిరంతర ప్రోత్సాహం మరియు మద్దతు ఇచ్చినందుకు మిట్స్ సెక్రటరీ మరియు correspondent doctor N Vijay Bhaskar Chowdary, executive director Keerthi Nadella మరియు ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.